రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఒకే ఒక్క వారం భారతదేశపు అతిపెద్ద ఎయిర్లైన్ ఇండిగో దేశ ప్రయాణ వ్యవస్థను దాదాపు స్తంభింపజేసింది. వేల కొద్ది ఫ్లైట్లు రద్దు, లక్షల మంది ప్రయాణికులు ఎక్కడి వాళ్ళక్కడే చిక్కుకుపోయారు. ఇంత పెద్ద జాతీయ సంక్షోభం ఒకే ఒక్క చిన్న ఇంజిన్ భాగం వల్ల మొదలైందంటే ఎవరైనా నమ్ముతారా? అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది? ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. ఈ సంక్షోభం ఎంత పెద్దదో అంకెల్లో చెప్పే ముందు దానివల్ల నలిగిపోయిన ఒక మనిషి కథ విందాం. ప్రియా డిసెంబర్ ఐదవ తేదీన తన పెళ్లి రోజున ముంబై ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయింది. ఆమె మాటల్లోనే, నా కుటుంబం మొత్తం ఎదురుచూస్తోంది, మండపం సిద్ధంగా ఉంది, నేనింకా ముంబైలోనే ఉన్నాను. ఆలోచించండి, తన సొంత పెళ్లికే వెళ్లలేకపోయింది. ప్రియా లాంటివాళ్లు ఎందరో, వాళ్ల కథల్లో ఇదొక చిన్న ఉదాహరణ మాత్రమే. అవును, ప్రియ కథ ఒక్కరిదే కాదు. ఆమెలా వేలమంది దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లల్లో చిక్కుకుపోయారు. ఎందుకంటే ఆ ఒక్కరోజే, అంటే డిసెంబర్ నాలుగున, ఇండిగో తన చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా ఏకంగా ఐదు వందల యాభై ఫ్లైట్లను రద్దు చేసింది. ఇక్కడే చూడొచ్చు, ఒకరిద్దరి వ్యక్తిగత సమస్య కాస్త ఎలా ఒక జాతీయ సంక్షోభంగా మారిపోయిందో. ఐదు వందల యాభై ఫ్లైట్లు రద్దు, ఒక పెళ్లికూతురు తన పెళ్లికే వెళ్లలేని పరిస్థితి. అసలిదంతా ఎలా జరిగింది? ఒకేసారి జరిగిందా? లేదు. ఈ మొదటి భాగంలో ఈ సంక్షోభం రోజురోజుకి ఎలా ముదిరిందో ఆ టైంలైన్ను ఒకసారి పరిశీలిద్దాం. చూడండి, ఈ సంక్షోభం ఒక్కరోజులో వచ్చింది కాదు, నెమ్మదిగా మొదలైంది. సోమవారం సోషల్ మీడియాలో కొన్ని ఫిర్యాదులు, ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ బుధవారం వచ్చేసరికి పరిస్థితి చేయి దాటిపోయింది. ఐదు వందల యాభై ఫ్లైట్లు రద్దు, ఎయిర్పోర్ట్లన్నీ కిక్కిరిసిపోయాయి. ఇక గురువారమైతే చెప్పక్కర్లేదు, గందరగోళం పీక్స్కి చేరింది. దాదాపు పదహారు వందల ఫ్లైట్లు రద్దయ్యాయి. ఇక తప్పక ప్రభుత్వం రంగంలోకి దిగాల్సొచ్చింది. అంటే కేవలం మూడు రోజుల్లో ఒక చిన్న సమస్య ఒక పెద్ద జాతీయ విపత్తుగా మారిపోయింది. ఇంత త్వరగా పరిస్థితి ఎలా చేయిదాటిపోయింది? ఇది కేవలం ఒక్క పొరపాటు వల్ల జరిగింది కాదు. ఇప్పుడు మనం ఈ పతనం వెనుక అసలు కారణాలేంటో చూద్దాం. ఒకదానికొకటి సంబంధమున్న కొన్ని వైఫల్యాలు మొత్తం సిస్టమ్నే ఎలా కుప్పకూల్చాయో వివరంగా తెలుసుకుందాం. ఈ సంక్షోభం ఎంత తీవ్రంగా ఉందో అర్థం చేసుకోవడానికి ఈ చార్ట్ చూడండి. సెప్టెంబర్లో ఇండిగో ఆన్ టైం పర్ఫార్మెన్స్ తొంభై శాతం పైనే ఉండేది. అంటే ఫ్లైట్లు దాదాపుగా టైంకి వెళ్లేవి. కానీ డిసెంబర్ నాలుగు నాటికి అది దారుణంగా పడిపోయి కేవలం ఎనిమిది పాయింట్ ఐదు శాతానికి చేరింది. మరోలా చెప్పాలంటే ఆ రోజు ఇండిగో ఫ్లైట్ ఎక్కితే అది లేట్ అవ్వడానికో లేదా క్యాన్సిల్ అవ్వడానికో తొంభై ఒకటి పాయింట్ ఐదు శాతం అవకాశముందన్నమాట. అంటే దాదాపు గ్యారంటీ.
అయితే ఈ పతనం వెనుక ఉన్నది ఒక్క కారణం కాదు, అదొక డామినో ఎఫెక్ట్ లాంటిది. అంతా మొదలైంది ఇంజిన్ ఫెయిల్యూర్స్తో. దీనివల్ల నలభైకి పైగా విమానాలు ఎక్కడివక్కడే ఆగిపోయాయి. అదే టైంకి కొత్త రూల్స్ వల్ల పైలట్ల కొరత వచ్చింది. దానికి తోడు చలికాలం పొగమంచు వల్ల ఎయిర్పోర్ట్ కెపాసిటీ తగ్గింది. ఇక ఆగిపోయిన విమానాలు గేట్లను బ్లాక్ చేశాయి. చూశారా, ఒక సమస్య మరో సమస్యకు, అది ఇంకో సమస్యకు, ఇలా ఒకదాని తర్వాత ఒకటి ఎలా దారితీశాయో. సరే, ఆ డొమినోలన్నింటినీ పడగొట్టిన ఆ మొదటి డొమినో ఏది? ఈ మొత్తం గొలుసుకట్టు వైఫల్యానికి అసలు మూల కారణం ఏంటి? ఇప్పుడు మనం ఈ సంక్షోభానికి కేంద్రబిందువైన ఆ ఒక్క టెక్నికల్ ప్రాబ్లమేంటో చూద్దాం. సమస్య మూలం ఈ ప్రాట్ అండ్ విట్నీ ఇంజిన్లోని ఒక సాంకేతిక లోపం. దాని పేరు హెచ్పిటి బ్లేడ్ వేర్. సింపుల్గా చెప్పాలంటే ఇంజిన్లో ఉండే ఒక ముఖ్యమైన భాగం అది పనిచేయాల్సిన దానికంటే కొన్ని వేల గంటల ముందే పాడైపోతోంది. అసలు విషయమేంటంటే ఇది కొత్తగా వచ్చిన సమస్య కాదు. ఈ ఇంజిన్తో ఇది ఒక గ్లోబల్ ప్రాబ్లం అని అందరికీ తెలుసు. కానీ ఇండిగో ఈ సమస్య తీవ్రతను, దాని ప్రభావాన్ని చాలా తక్కువ అంచనా వేసింది. నిజానికి ఇది కేవలం ఇండిగో సమస్య కాదు. ఇదే ఇంజిన్ లోపం వల్ల అమెరికాలో స్పిరిట్ ఎయిర్లైన్స్, యూరప్లో విజ్ ఎయిర్, ఇలా ప్రపంచవ్యాప్తంగా చాలా ఎయిర్లైన్స్ ఇబ్బంది పడ్డాయి. మరి ఇండియాలోనే ఇదెందుకు ఇంత పెద్ద సంక్షోభంగా మారింది? దానికి కారణం ఇండిగో ఈ రకమైన విమానాలను ప్రపంచంలోనే అందరికంటే ఎక్కువగా ఆపరేట్ చేస్తుంది. వాళ్ల స్కేల్ చాలా పెద్దది. అందుకే ప్రపంచానికి ఒక తలనొప్పిగా ఉన్న సమస్య ఇండియాకొచ్చేసరికి ఒక జాతీయ విపత్తుగా మారింది. సరే, ఇంజిన్ సమస్య ప్రపంచవ్యాప్తంగా ఉందని తెలిసినప్పుడు మరి బాధ్యత ఎవరిది? ఇది కేవలం ఒక టెక్నికల్ ఫెయిల్యూరా లేక నిర్లక్ష్యమా? ఇప్పుడు మనం ఈ సంక్షోభాన్ని ముందే ఊహించగలిగేవాళ్లమా అనే ప్రశ్నను పరిశీలిద్దాం. ఎయిర్లైన్, ప్రభుత్వ రెగ్యులేటర్ ఈ రెండింటి మధ్య జరిగిన వాదనేంటో చూద్దాం. ఇక్కడ రెండు వాదనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒకవైపు రెగ్యులేటర్ అయిన డీజీసీఏ ఏమంటోందంటే, భద్రత అన్నింటికన్నా ముఖ్యం, కొత్త రూల్స్కి సిద్ధపడటానికి ఆరు నెలల టైం ఇచ్చాం అని. మరోవైపు ఇండిగో వాదన ఏంటంటే, దేశంలో అతిపెద్ద ఎయిర్లైన్ మీద సరైన ప్లాన్ లేకుండా ఇంత కఠినమైన రూల్ పెట్టడం సిస్టమ్కే రిస్క్, మాకు కొంచెం ఫ్లెక్సిబిలిటీ కావాలి అని. ఇదెప్పుడూ ఉండేదే, భద్రత వర్సెస్ వ్యాపార స్థిరత్వం. మరి ఫైనల్గా తప్పు ఎవరిది? నిజం చెప్పాలంటే ఇది ఇద్దరూ పంచుకున్న వైఫల్యం. రెగ్యులేటర్ది నలభై శాతం తప్పైతే సరైన ముందు జాగ్రత్త చర్యలు తీసుకోనందుకు ఇండిగోదే అరవై శాతం బాధ్యత. ఎందుకంటే వాళ్ళకి సమస్య ముందే తెలుసు, అయినా సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. ఈ మొత్తం కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ఒక ముఖ్యమైన పాఠముంది. ఇది కేవలం ఫ్లైట్ల గురించో ఎయిర్లైన్స్ గురించో కాదు, వ్యాపార వ్యూహం గురించి. మన సిస్టమ్స్ని కేవలం ఎఫిషియన్సీ కోసం మాత్రమే కడితే ఏం జరుగుతుందో ఈ సంక్షోభం మన కళ్లకు కట్టింది. ఈ చివరి భాగంలో ఆ స్థితిస్థాపకత పాఠం గురించే మాట్లాడుకుందాం.
ఇక్కడ కనిపిస్తున్న అంకెలు చూస్తే అసలు విషయం అర్థమవుతోంది. ముందు జాగ్రత్తగా కొంచెం బఫర్ పైలట్లను పెట్టుకుని షెడ్యూల్ తగ్గించుకోవడానికి అయ్యే ఖర్చు సుమారు డెబ్భై కోట్లు. కానీ సంక్షోభం వచ్చాక రీఫండ్లు, నష్టపోయిన ఆదాయం, డ్యామేజీలు వీటన్నిటికీ వాళ్లు చెల్లించిన మూల్యం ఆరు వందల కోట్లకు పైనే. అంటే దాదాపు పది రెట్లు ఎక్కువ. వ్యాపార పాఠం చాలా సింపుల్ అండ్ క్లియర్. సమస్య వచ్చాక బాధపడటం కంటే రాకుండా చూసుకోవడమే ఎప్పుడూ చౌక. చివరిగా ఈ ఇండిగో సంక్షోభం మన ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతోంది. మనం కట్టుకున్న వ్యవస్థలు, అవి ఎయిర్లైన్స్ కావచ్చు, మన కంపెనీలు కావచ్చు, చివరికి మన జీవితాలు కూడా కావచ్చు. వాటిని మనం కేవలం సామర్థ్యం అంటే ఎఫిషియన్సీ కోసం నిర్మిస్తున్నామా, లేక ఊహించని ఆటుపోట్లను తట్టుకునే స్థితిస్థాపకత అంటే రెసిలియన్స్ కోసం నిర్మిస్తున్నామా? ఇది మనం ఆలోచించాల్సిన విషయం.